Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో అయితే Meeshoలో తీసుకున్న జ్యువెలరీ గురించి నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. One gram gold jewellery అండి ఇది. చాలా బాగా వచ్చింది క్వాలిటీ, అందుకే మీకు చూపిస్తున్నానండి. ఇదైతే మా సిస్టర్ తీసుకున్నారండి. తనకి అంటే నేనే ఆర్డర్ పెట్టాను, తనకు తెలియదు ఆర్డర్ ఎలా చేయాలి, నేనే ఆర్డర్ పెట్టాను. ఇందులో వచ్చేసి ఒక black beads and green crystals వచ్చేసి నాదండి. నేను మీకు టోటల్గా అయితే ఫోర్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నానండి దీంట్లో. చాలా బాగున్నాయండి క్వాలిటీ. ఇది ఇది వచ్చేసి మినీ చోకర్ అండి. దీనికి ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా బిగ్ సైజ్లో వచ్చాయండి, లైట్ వెయిట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి, మంచి బుట్టలు వచ్చాయి. దీని క్వాలిటీ అయితే నిజంగా చెప్పొచ్చు, హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వచ్చండి దీనికి. సో మీరు తప్పకుండా బై చేయండి. ఇది చోకర్ క్వాలిటీ కానీ, సీజర్ స్టోన్స్ అండ్ పర్ల్స్ అవి చాలా క్వాలిటీ బాగుంది. చైన్ కూడా క్వాలిటీ చాలా బాగుంది, మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. ఇది దీని ప్రైస్ కూడా సిక్స్ హండ్రెడ్ అబోవ్ అట్లా ఉంది. నేను కోడ్స్ అన్నీ కూడా మీకు లాస్ట్లో ఇస్తాను అండ్ లేదంటే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఇంకొకటి వచ్చేసి ఇది లాంగ్ హారం అండి, మ్యాంగో మ్యాంగో హారం అని చెప్పొచ్చు. అంటే దీనిపైన లక్ష్మీ కాసులాగా కూడా వచ్చింది అండ్ పెండెంట్ కూడా లక్ష్మీ అమ్మవారి పెండెంట్ వచ్చిందండి. And white and pink stones అయితే వచ్చాయి. క్వాలిటీ బాగుంది, బట్ పాలిష్ అయితే మరీ బ్రైట్గా ఉంది. బట్ ఓకే అండి, నో ప్రాబ్లం. ఏదైనా వెడ్డింగ్స్కి అట్లా ఎవరైనా పెళ్లి కూతురు అలా ట్రై చేయొచ్చు, చాలా బాగుంది. అండ్ మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను, మళ్ళీ లాస్ట్లో పిక్స్ కూడా యాడ్ చేస్తానండి నేను. దానికి ఇయర్ రింగ్స్ కూడా సేమ్ పెండెంట్ లాగానే వచ్చాయండి. అండ్ ఇది ఒక బ్లాక్ బీడ్స్ అండి. ఇది వచ్చేసి నాకు త్రీ హండ్రెడ్ బిల్లో అయితే పడింది. ఇది కూడా చాలా బాగుందండి, మంచి మైక్రో ప్లేటెడ్ అనుకుంటా మేబీ, చాలా బాగుందండి క్వాలిటీ. టూ లైన్స్, మరీ లాంగ్ కాదు అలా అని షార్ట్ కాదు, మిడ్ లెంత్ కంటే కొంచెం పొడవు వస్తుంది. చాలా బాగుందండి, పెండెంట్ క్వాలిటీ బాగుంది. And chain quality and chain మధ్యలో ఇట్లా గోల్డ్ బాల్స్ లాగా వచ్చాయి కదా, అవి అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చింది అది. నాకు ఇలాంటి మోడల్ లేదు, అందుకనే తీసుకున్నాను. పెండెంట్లో వచ్చేసి సీజర్ స్టోన్స్ అయితే వచ్చాయండి. మంచి పాలిష్ ఉందండి. అంటే మంచి, అంటే ఇది ఏమంటారు, అంటే చీప్ క్వాలిటీ కాకుండా మంచి పాలిష్ ఉంది, వన్ గ్రామ్ గోల్డ్ పాలిష్. ఇది కూడా నేను Meeshoలో తీసుకున్నానండి. సారీ, అంటే పెండెంట్ మా మాత్రం తీసుకోలేదండి. ఇది ఒక గ్రీన్ క్రిస్టల్స్ ఉన్నాయి కదండి, ఫైవ్ లైన్స్ అది తీసుకున్నాను. నేను ఆ వీడియో కూడా పెట్టానండి, మీకు ఆ వీడియో లింక్ కూడా ఇస్తాను, మీరు చూడండి, పర్చేస్ చేయొచ్చు. మంచి క్వాలిటీ వచ్చాయండి క్రిస్టల్స్, ఫైవ్ లైన్స్ వచ్చాయి. వన్ సిక్స్టీ వన్ ఫిఫ్టీ అంతే అండి, వన్ సిక్స్టీ వన్ ఫిఫ్టీ పడింది అనుకుంటా నాకు ప్రైస్. పెండెంట్ వచ్చేసి నేను టూ ఫిఫ్టీ రూపీస్కి బయట తీసుకున్నాను, దాన్ని నేను దీనికి పేరప్ చేశాను. చాలా బాగుందండి, మంచి లుక్ వస్తుంది. సింపుల్గా శారీస్ పైన వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవే కాకుండా నేను వేరే కూడా తీసుకున్నానండి, ఇంకొక రెండు ఐటమ్స్ తీసుకున్నాను జ్యువెలరీ. వాటి వీడియో కూడా నేను మీకు ఫర్దర్గా పెడతాను. ఇందులో నేను యాడ్ చేద్దామంటే అవి లేట్గా వచ్చాయి, సో నేను అందుకే దీంట్లో యాడ్ చేయలేదు. చూడండి పెండెంట్ ఎంత బాగుందో కదా. ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిష్ అని చెప్పొచ్చు, గోల్డ్ ఫినిష్ కాకుండా చాలా బాగుంది క్వాలిటీ. మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. బుట్టలు అయితే చూస్తున్నారు కదా, యాజ్ it is అంటే మనకి వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో బయట అంతే బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మీకు డెఫినెట్గా నచ్చుతాయి. చోకర్స్ ఇష్టపడే వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. బ్యాక్ చైన్ కూడా చాలా బాగా మంచి లెంత్ పొడువుగా వచ్చింది. అండ్ బాగుందండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ లాంగ్ హారం కూడా ట్రై చేయొచ్చు. కొంచెం స్టిఫ్గా ఉందండి చైన్ వచ్చేసి, అది కొంచెం నాకు దాంట్లో అదొకటే నాకు నచ్చలేదు అంతే లాంగ్ చైన్లోది. మిగతా అన్నీ కూడా చాలా బాగున్నాయండి. లాంగ్ చైన్ చాలా బాగుంది, కలర్ వైజ్గా అదంతా కూడా స్టోన్స్ బాగున్నాయి. కొద్దిగా స్టిఫ్నెస్ అనిపించింది, మేబీ అది వేసుకుంటే పోతుందేమో. అది కూడా చాలా బాగుంది. అది నాకు sixteen hundred or fifteen hundred పడినట్టుంది. అన్ని కోడ్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తున్నానండి, డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ ఇంకొంచెం జ్యువెలరీ అయితే చూపిస్తాను. అండ్ బ్లౌజ్ డిజైనింగ్స్ కూడా వస్తాయండి. Thanks for watching. Take care. Bye.